మనకి రీసెంట్గా జనరల్ ట్రాన్స్ఫర్స్లో చాలామంది ANMs ఒక సచివాలయం నుంచి ఇంకో సచివాలయానికి మారడం అనేది జరిగింది. సో ఎవరైతే ఒక సచివాలయం నుంచి ఇంకో చోటకు మారారో వాళ్ళందరికీ మనకు RCH పోర్టల్లో రెండు చోట్ల మీ యొక్క యూజర్స్ని షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఇది పూర్తిగా జిల్లా నుంచి మాత్రమే చేయడం జరుగుతుంది. సో మీ యూజర్ ఐడి షిఫ్ట్ అయిందా లేదా అనేది మీ జిల్లా వాళ్ళని అడిగి తెలుసుకున్న తర్వాత మీరు ఎలా లాగిన్ అవ్వాలి, RCH పోర్టల్లో కానీ ANMOLలో కానీ ఎలా వర్క్ చేసుకోవాలి అనే దాంట్లో ఫస్ట్ వన్ కామన్ మాస్టర్లో మీకు ఒక RCH లాగిన్ యూజర్ అనేది ఇవ్వాలి. అలాగే మీ అంతకుముందు ఏదైతే సచివాలయంలో మీరు ఒక RCH ఐడితో వర్క్ చేస్తున్నారో ఆ ఐడిని షిఫ్ట్ చేయాలి. సో మీ ఐడి ఎప్పుడు మారదు, అదే ఐడి మీకు క్యారీ అవుతుంది. బట్ సచివాలయం లాగిన్ అవ్వడానికి అంటే RCH పోర్టల్ లాగిన్ అవ్వడానికి ఐడి మాత్రం కొత్తగా ఇవ్వడం జరుగుతుంది. సో అవి తీసుకున్న తర్వాత ముందుగా మీ యొక్క RCH పోర్టల్ ఇలా ఓపెన్ చేసుకోండి. డేటా ఎంట్రీకి వెళ్ళి మీ డేటా ఎంట్రీలో మీకు ఏదైతే ఐడి ఇచ్చారో ఆ ఐడిని మీరు ఇక్కడ యూజర్ దగ్గర ఎంటర్ చేసుకొని అక్కడ పాస్వర్డ్ మీకు ఉండదు కాబట్టి ఫర్గెట్ పాస్వర్డ్ కొట్టుకొని పాస్వర్డ్ చేంజ్ చేసుకోండి. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అంతకుముందు వీడియోలో మీకు పెట్టడం జరిగింది. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో డిస్క్రిప్షన్లో అటాచ్ చేస్తాను, అది చెక్ చేసుకోండి. సో వన్స్ మీరు పాస్వర్డ్ చేంజ్ చేసుకున్న తర్వాత మీరు మీ యొక్క RCH పోర్టల్లోకి లాగిన్ అవుతారు. సో లాగిన్ అయినప్పుడు ఇక్కడ మనకి డేటా సెట్ లొకేషన్, సో మీ సెట్ లొకేషన్ ఏదైతే ఉందో ఆ సెట్ లొకేషన్ అనేది మీరు చేసుకోవాలి. సో మీ సెట్ లొకేషన్ అనేది చేసుకున్న తర్వాత మీరు మీ యొక్క వర్క్ అనేది చేస్తారు. అంటే మీ లాగిన్లో మీరు ఎటు ఉంటారు కాబట్టి మీకు డైరెక్ట్గా మీ యొక్క సెట్ లొకేషన్ అనేది డైరెక్ట్గానే వచ్చేస్తుంది. సో ఇక్కడ డైరెక్ట్గా వచ్చిన సెట్ లొకేషన్లో చివర విలేజ్ మాత్రమే మీకు అడుగుతుంది. సో ఇక్కడ మీకు ఎన్ని విలేజెస్ ఉంటే అన్ని విలేజెస్ మీరు సెట్ లొకేషన్ చేసుకొని ప్రొఫైల్ అప్డేట్ అనేది చేసుకోవాలి. RCH పోర్టల్లో మీరు వర్క్ చేయాలి అంటే వన్స్ మీ పాస్వర్డ్ చేంజ్ చేసుకున్న తర్వాత ప్రొఫైల్ అప్డేషన్ చేసుకోవాలి. ప్రొఫైల్ ఎన్ని విలేజెస్ ఉంటే అన్ని విలేజెస్ ప్రొఫైల్ మీరు తప్పనిసరిగా సెట్ లొకేషన్ చేసుకొని ప్రొఫైల్ సెట్ చేసుకోవాలి. ఇక్కడ సెట్ లొకేషన్ అన్న తర్వాత మీకు ఇక్కడ ఈ ఐకాన్స్ కనబడతాయి. దీంట్లో ప్రొఫైల్ ఎంట్రీ అని ఉంటుంది. ప్రొఫైల్ ఎంట్రీ క్లిక్ చేయండి. ప్రొఫైల్ ఎంట్రీ క్లిక్ చేసుకుంటే ఇక్కడ మీకు కింద లాస్ట్ రెండు వేల ఇరవై ఐదు అని కనబడుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు క్లిక్ చేయండి. చేస్తే మీకు ఇక్కడ పైన మీ నేమ్ అనేది కనబడదు. సో ఎందుకు? మీరు కొత్తగా షిఫ్ట్ అయ్యారు కాబట్టి కనబడదు. సో అందుకు ఇక్కడ ఈ బటన్ దగ్గర క్లిక్ చేసుకుంటే మీ పేరు ఇక్కడ చూపిస్తుంది. సో మీ పేరుతో పాటు ఎంతమంది ఏఎన్ఎంలు ఉంటే ఒకే సెంటర్కి ఇద్దరుంటే ఇద్దరి పేర్లు సెలెక్ట్ చేసుకోవాలి. రెండు డిఫరెంట్ డిఫరెంట్ విలేజెస్ ఉండి ఏ రెండు డిఫరెంట్ డిఫరెంట్ విలేజెస్ ఉండి ఏ విలేజ్కి ఆ విలేజ్ ఏఎన్ఎం వర్క్ చేసుకుంటుంటే ఆ విలేజ్ వరకు ప్రొఫైల్లో వాళ్ళ పేరు సెలెక్ట్ చేసుకోవాలి. లేదంటే అన్ని చోట్ల ఇద్దరిని సెలెక్ట్ చేసుకుంటే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. సో సెలెక్ట్ చేసుకుంటే మీకు ఇక్కడ ఈ పేర్లు అనేది కనబడతాయి. అలాగే మీ ఆశాలు ఉంటే చెక్ చేసుకోండి అండ్ సేవ్ చేయండి. సో ఇది ఒక విలేజ్కి మనం చేసాం. రెండో దానికి కూడా అలానే వెళ్ళాలి. కొంతమంది ఓన్లీ ఒక విలేజ్కి చేసి మిగతా డేటా రావట్లేదు అంటున్నారు. సో కంపల్సరీ ఎన్ని విలేజెస్ ఎన్ని వర్డ్స్ ఉంటే అన్ని వర్డ్స్ సపరేట్గా సెట్ లొకేషన్ చేసుకోవాలి. ప్రొఫైల్కి వెళ్ళాలి. ప్రొఫైల్కి వెళ్ళి ఇక్కడ లాస్ట్ రెండు వేల ఇరవై ఐదు సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ పైన మీ దగ్గర ఇక్కడ నేమ్ కనబడదు, నేమ్ క్లిక్ చేసుకొని రెండు నేమ్స్ సెలెక్ట్ చేసుకొని సేవ్ చేసుకోవాలి. ఇది ఫస్ట్ చేయాల్సిన స్టెప్. మీరు యూజర్ పాస్వర్డ్ మార్చుకున్న తర్వాత ముందుగా మీరు ఈ స్టెప్ చేయాలి. ఈ స్టెప్ చేయకపోతే మీకు ANMOL డౌన్లోడ్ కాదు. సో ఇది ప్రతి ఒక్కళ్ళు గమనించుకోండి. మీరు ఇట్లా చేయకుండా ANMOL రావట్లేదు అనేది చాలామంది దగ్గర నుంచి వస్తున్న కొర్రీ. సో నెక్స్ట్ ఇది కూడా అట్లానే సేమ్. ఒకవేళ ఎవరికైనా మీ మొబైల్ నెంబర్ చేంజ్ ఉన్నట్లయితే ఇక్కడ పెన్సిల్ బొమ్మ క్లిక్ చేసుకుంటే మీ నేమ్స్ ఇక్కడ కనబడతాయి. సో మీకున్న అంతకుముందు ఉన్న మొబైల్ నెంబర్ ఏదన్నా మార్చుకోవాల్సి ఉంటే ఇక్కడ ఎడిట్ క్లిక్ చేసుకొని మీరు మొబైల్ నెంబర్ చేంజ్ చేసుకోవచ్చు. సో లేదంటే డైరెక్ట్గా మామూలుగా సేవ్. ఈ ప్రాసెస్ చేసిన తర్వాతే మీరు RCH పోర్టల్లో వర్క్ చేస్తారు. అండ్ నెక్స్ట్ మీరు ANMOL లాగిన్ చేసుకోవడానికి మీ యూజర్ ఐడి, మీ యొక్క ఐడి, ఇదిగోండి మీ పేరు పక్కనే ఒక ఐడి నెంబర్ ఉంటుంది. ఇది మీ యొక్క ANMOL ఐడి. అండ్ మీరు ఇక్కడ క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఉన్న మొబైల్ నెంబర్ మీ యొక్క ఓటీపీ వచ్చే మొబైల్ నెంబర్. సో కాబట్టి ఇవి చెక్ చేసుకోండి, ఒకసారి చూసుకొని ఈ దీంతో మీరు ANMOL అనేది లాగిన్ చేసుకొని అప్పుడు మీరు వర్క్ చేస్తారు. సో అన్మోల్లో ఎలా లాగిన్ చేయాలి ఏంటి అనేది ఆల్రెడీ పాత వీడియోలు చాలా ఉన్నాయి, అవి చెక్ చేసుకోండి. లేదంటే దానికి కూడా ఒక వీడియో డిస్క్రిప్షన్లో మీకు పెట్టడం జరిగింది. సో ఈ ప్రాసెస్ ప్రతి ఒక్క ఏఎన్ఎం తప్పనిసరిగా చేసుకోండి. ఒకవేళ మీ యొక్క నేమ్ ఇక్కడ ఏమీ కనబడకపోతే అప్పుడు కంపల్సరీ మీ జిల్లా వాళ్ళకి అడిగి మీ యొక్క ఐడిని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించుకోండి. ఎవరు కూడా కొత్త ఐడీస్ క్రియేట్ చేసుకోవద్దు. మీకు ఆల్రెడీ పాత ఐడీస్ ఉన్నాయి పాత సెంటర్లో, ఆ ఐడిని మాత్రమే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ లేదు కదా అని కొత్తగా మీరు ఐడి క్రియేట్ చేసేసుకొని చేసేసుకుంటే మీ యొక్క డేటా ఏది కూడా మీకు క్యారీ ఇది అవ్వదు. సో కాబట్టి కొత్త ఐడీస్ క్రియేట్ చేయొద్దు. జిల్లా నుంచి అయినా సరే కంపల్సరీ షిఫ్టింగ్ మాత్రమే చేసుకోవాలి. అండ్ RCH లాగిన్కి మాత్రం ఆల్రెడీ RCH పోర్టల్లో కామన్ మాస్టర్లో పాత లాగిన్స్ ఉన్నాయి, ఆ లాగిన్స్లోకి వెళ్ళి మాత్రమే మొబైల్ నెంబర్ చేంజ్ చేయడం అది ఆల్రెడీ వీడియోలో ఉంది, అది ఒకసారి చెక్ చేసుకోండి. ఇది మనం RCH వన్ పాయింట్ జీరోలో షిఫ్ట్ అయిన ANMs వాళ్ళ యొక్క ప్రొఫైల్ అప్డేట్ చేసుకోవడం, అన్మోల్లోకి డేటా తెచ్చుకోవడానికి చే ముందుగా చేయవలసిన టూ స్టెప్స్. ఈ స్టెప్స్ కంప్లీట్ చేసుకొని మీ అందరూ అన్మోల్ని కూడా డౌన్లోడ్ చేసుకొని సక్సెస్ఫుల్గా వర్క్ చేస్తారనుకుంటున్నాం. ఈ వీడియో మీ కొలీగ్ ANMs అందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా RCH పోర్టల్లో వర్క్ చేసుకోవడానికి యూస్ఫుల్గా ఉంటుంది. ఇలా RCH పోర్టల్లో వర్క్ చేసుకునే చాలా వీడియోస్ ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Don't be dislike. So first video పెట్టంగానే నాకు ఒక రెండు మూడు డిస్లైక్స్ పడతాయి. సో ఎందుకు వాళ్ళకి అది ఇష్టం లేకపోతే చూడమాకండి. Thank you, thank you to all.